శ్రీమాత్రే నమః. దేవీ భాగవతం 45వ రోజు. నిన్నటి రోజున మనం వ్యాసుల వారి జననం గురించి తెలుసుకుందాం. వ్యాసుల వారు ఏ విధంగా పుట్టామో తెలుసుకుందాం. మరి ఈరోజు ఆ తర్వాత వ్యాసుల వారు పుట్టిన తర్వాత వేదాలని మొత్తం విభజించాలి అని చెప్పేసి గురు దక్షిణగా తన తండ్రికి ఇవ్వాలని చెప్పి అనుకున్నారు కదా. ఆ తర్వాత వేదమును చతుర్వేదములుగా విభజించి వాటిని విస్తారముగా విపులీకరించాడు వ్యాసుడు. అనంతరం ఆ వేదములకు ఉపాంగములను రచించాడు. అవి ఉపనిషత్తులు అని పేర ఖ్యాతిగాంచాయి. ఆ తదనంతరం వేద సారాంశమును క్రోడీకరించి చిన్న చిన్న కథలుగా మార్చి పురాణాలుగా రచించాడు. ఆ పురాణాలు మొత్తం 18. వాటిని అష్టాదశ పురాణాలు అన్నారు. అప్పటికీ ఇంకా వ్యాసుడు మహాభారత రచనకు పూనుకోలేదు. ఆ తదనంతరం అతను మహాభాగవతాన్ని రచించాడు. అప్పటి వరకు అతను రచించిన పురాణములు లోకవ్యాప్తంగా ప్రచారం అయ్యాయి. జైమిని, సూతుడు తదితరులు అతని శిష్యులై వ్యాసుని ద్వారా ఆ పురాణములను నేర్చుకుని దేశ సంచారం చేస్తూ పురాణ ప్రవచనాలు చేయసాగారు. ఇలా తాను సంకల్పించిన కార్యాలన్నీ నెరవేరేసరికి ఇక తానేం చెయ్యాలి అన్న ఆలోచనలో పడ్డాడు వ్యాసుడు. ఒకసారి నదీ స్నానానికి వెళ్ళి వస్తూ ఒక చెట్టు కొమ్మపై సంసారం చేస్తున్నటువంటి ఒక జంట పక్షులను చూశాడు. అప్పుడు అతనిలో సంఘర్షణ మొదలైంది వ్యాసుల వారిలో. ఏమని? పుత్ర సంతానం లేని వాడికి మరణానంతరము పితృకర్మ ఆచరించేవారు లేకపోతే పున్నామ నరకానికి పోతారని, వారికి మోక్షం అనేది ఉండదని వేదములోని ప్రవచనం అతనికి గుర్తుకొచ్చింది. ఆయన గుర్తొచ్చేసింది అనమాట. మరి తనకి సంసారం లేదు, సంతానం లేదు, మరి తన గతి ఏంటి అని చెప్పి అనుకొని పుత్ర సంతానం కోసం సంసార కూపంలో ఇరుక్కోవడం వ్యాసునికి ఇష్టం లేదు. అందుచేత అతను అమ్మవారి గురించి తపస్సు చేస్తాడు. ఆయన యొక్క తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. వ్యాసుని వరం కోరుకోమన్నారు. అప్పుడు ఆయన అడుగుతున్నారు, అమ్మా జగదీశ్వరి, నాకు వివాహం చేసుకోవాలనే కోరికైతే లేదు, కానీ పున్నామ నరకంలో పడకుండా తప్పుకోవడానికి నాకు ఒక కుమారుడు కావాలి. వాడు కూడా నాలాగే దివ్య తేజో విరాజితుడై వేదజ్ఞాని అయి ఉండాలి. అలాంటి పుత్రుడు ఒకడిని నాకు ప్రసాదించండి. మోహబంధ మమకారాల కోసం కాకుండా కేవలం మోక్షం కోసమే నేను పుత్రుణ్ణి కోరుకుంటున్నాను అని అర్థించాడు వ్యాసుడు. జగన్మాత నవ్వి, నాయనా, నా పేరు పెట్టి దేవీ భాగవతంను రచించావు. క్షేత్రము లేని బీజము మొలకెత్తదని, తల్లి గర్భము దాల్చినది సంతానం కలగదని, తండ్రి నిమిత్త మాత్రుడని ఆ పురాణ గ్రంథంలో నీవే పేర్కొన్నావు, గుర్తులేదా అని అడిగింది. వ్యాసుడు చేతులు జోడించి, సృష్టి రహస్యం అదే, కానీ జగత్తునకే జననీ జనకులు, మీరు సంకల్పిస్తే అసాధ్యం ఏముంటుంది తల్లి అని ప్రశ్నించాడు వినయంగా.
అమ్మవారు నవ్వి, సరే, మమకారము లేని ఉపకారం కోరుతున్నావు కాబట్టి నీకు ఆరిని మధించి అగ్నిని రగిలించు, పుత్రవాంఛ అభిష్ట సంకల్పంతో దేవి యజ్ఞం చేయి. తండ్రి ఎవరైనా బిడ్డ జన్మించాల్సింది మాతృగర్భంలోనే, తండ్రి ఎవరైనా సరే బిడ్డ ఎక్కడ పుడతారు? మాతృగర్భంలో నుంచే కదా అని అమ్మవారు పలికి అదృశ్యమైపోయింది. ఏం చేయమంది? యజ్ఞం చేయమంది, ఆరని వెలిగించమంది. అంతట వ్యాసుడు తన ఆశ్రమానికి తిరిగి వచ్చి యజ్ఞ సంభారాలు సమకూర్చుకొని యజ్ఞాగ్నిని కాల్చడానికి ఆరణిని మదించసాగాడు. ఆరణి అంటే ఏంటంటే ఒక కర్ర ముక్కకి రంధ్రం చేస్తారు. ఆ రంధ్రానికి సరిపడేలా మరో కర్ర ముక్కను అందులో పెడతారు. ఆ రంధ్రంలో పెట్టి కవ్వంలాగా దాన్ని పెరుగుకుండని చిలికినట్లు కర్రతో రాపిడి చేస్తూ ఉంటే అప్పుడు దాన్ని ఆరని అంటారు. అందులో నుండి అగ్ని పుడుతుంది. వాళ్ళు చేత్తో ఇలా అగ్గిపెట్టెతో గీసి వెలిగేయడం కాదు, ఆ ఆరని మదించినప్పుడు ఆ అగ్ని పుడితే ఆ అగ్నిని తీసుకెళ్ళి హోమంలో యజ్ఞంలో వేస్తే అప్పుడు యజ్ఞంలో ఉన్నటువంటి మంట వస్తుందన్నమాట, ప్రజ్వరిస్తుంది. వ్యాసుడు ఆ ఆరణిని మదిస్తూ ఉండగా ఘృతాచి అనే దేవకన్య దివి నుంచి భువికి దిగి వస్తూ తపోధనుడైన వ్యాసుని తేజస్సు చూసి భయంతో మధ్యలోనే ఆగిపోతుందనమాట ఈ ఘృతాచి అనే ఆమె. వ్యాసుడి దృష్టి అప్రయత్నంగా ఘృతాచి మీద పడింది. ఆ అందగత్తెను చూడగానే అతని మనస్సు చలించింది. ఇంతటి అందమైన కుమారుడు తనకి పుడితే బాగుండును కదా అని ఆలోచించుకొని అదే తపనచో అదే ఆలోచనతో ఇంకా కామధ్యాసలోనే ఉన్నారనమాట ఆయన. ఘృతాచి ఘృతాచి సుపుత్ర సుపుత్ర అని పలవరిస్తూ ఆరణిని మదించారు. ఘృతాచి భయంతో దేవలోకానికి పారిపోయింది. కానీ వ్యాసుడు పలవరింత మాత్రం ఆగలేదు. అంతటి ఆరణి మదనంలో నుంచి అగ్ని పుట్టి ఆ అగ్నిలో నుంచి ఘృతాచి అంతటి అందమైన వేదజ్ఞానైన కుమారుడు పుట్టాడు. ఆ ఆరణి మదనంలో నుండి అగ్ని. ఆ కుమారుడు పుడుతూనే చిలక పలుకుల వలె తీయని స్వరంతో వేదములను ఉచ్చరించసాగాడు. వ్యాసుడు అతని కంఠ మాధుర్యానికి పొంగిపోయి అతడిది శుకస్వరము, అంటే చిలుకలాగా చిలుక పలుకులు పలుకుతున్నారంటారు కదా, కాబట్టి అతని శుకుడు అని నామకరణం చేశాడు. ఆ విధంగా సంసారం చేయకుండానే వ్యాసుడు తండ్రయ్యాడు. శుకుడికి పుట్టుకతోనే వేదశాస్త్రం జ్ఞానమంతా కూడా అబ్బింది. అయినా వ్యాసుడు అతనికి 5వ ఏట ఉపనయనం చేసి దేవగురువు బృహస్పతి వద్ద విద్యాభ్యాసానికి కుదిర్చాడు. అక్కడ గురుకుల ధర్మాన్ని పాటిస్తూ శుకుడు సర్వ విద్యా పారంగతుడై తిరిగి వస్తాడు. అప్పటికీ వ్యాసునికి శుకుని మీద వీడు నా కుమారుడు నావాడు అన్న మమకారం బాగా బలీయమైపోయింది. మళ్ళీ మోహంలోకి సంసారంలోకి వచ్చేస్తున్నారు వ్యాసుల వారు.
శుకుడి మీద మమకారం ఎప్పుడు పెరిగిపోయిందో అప్పుడే తన కొడుక్కి వివాహం చేసి తద్వారా తన వంశాన్ని వృద్ధి చేసుకోవాలన్న తపన వ్యాసునిలో బలీయమైంది. శుకుడు విద్యాభ్యాసం ముగించుకొని తిరిగి వచ్చేస్తాడనమాట. రాగానే వ్యాసుడు ప్రేమగా అతని పక్కన కూర్చోబెట్టుకొని, నాయనా నీ విద్యాభ్యాసం పూర్తయింది కదా, మరి ఇక నీకు తగిన కన్యనిచ్చి గృహస్థాశ్రమం స్వీకరించు, నేను నీకు పెళ్లి చేస్తాను, కుమారుల్ని కుమార్తెలను కానీ మన వంశాన్ని అభివృద్ధి చెయ్యి అని చెప్పేసి వ్యాసుల వారు చెప్తారనమాట. శుకుడు దానికి నవ్వి, సంసారం బంధ కారణమనే కదా నువ్వు వివాహం చేసుకోకుండా ఆరణిలో నాకు జన్మనిచ్చావు, నీకు భవబంధమైన సంసారం నాకు మాత్రం మోక్షబంధ కారణం కాదా? నాకు భార్య బిడ్డలు సంసారం అంటే ఈ జంజాటాలేం నాకొద్దు, నేను తపస్సు చేసి ముక్తి పొందుతాను అని చెప్తాడు. వ్యాసుడు కొడుకు మాటలకి వ్యాకుల చెందుతాడు, బాధపడిపోతాడు. గృహస్థాశ్రమ ధర్మం నెరవేర్చిన వాడికి మోక్షం సులభంగా రాదని పరిపరి విధాలను నచ్చ చెప్తాడు. శుకుడైనా కూడా ఒప్పుకోడనమాట. నాయనా అప్పుడు మళ్ళీ కొంచెం మంచి మాటలు చెప్తున్నారు. ఈ జగత్తు యావత్తు శక్తిమయం. ఆ మాయా ప్రభావం చేతనే జీవులకు సంసారాది భవబంధాలు ఏర్పడుతున్నాయి. ఆ బంధాలన్నింటినీ కూడా తోసిపుచ్చకూడదు. అప్పుడు అలా చేస్తే ఆ శక్తిని అవమానించడమే అవుతుంది. నా సంగతి వేరు, అయినా నేను కూడా ఏదో విధంగా నీకు జన్మనివ్వక తప్పలేదు కదా. నా మాట విను సంసారవిక, ఈ విషయంలో నీకేమైనా సందేహాలుంటే నేను రచించిన దేవీ భాగవతం విను, ఆ పురాణ శ్రవణం ద్వారా నీ సందేహాలన్నీ పటాపంచలవుతాయి అని చెప్పి వ్యాసుడు తన కొడుక్కి కూర్చోబెట్టుకుని ఆ దేవీ భాగవతం ఆశాంతం కూడా వినిపించేస్తాడనమాట శుకుడికి. తండ్రి, ఆ జగన్మాతయే పరాదేవత అని, ఈ సృష్టి సమస్తం ఆమె సంకల్పమేనని, అంతా ఆమెనని దేవీ భాగవతం నందు పేర్కొన్నావు కదా. అంతా తానే అయిన ఆ తల్లి మహిషాసుర సంహార సమయంలో సురపానం ఎందుకు చేయవలసి వచ్చింది? ఆవిడే సర్వశక్తి స్వరూపిణి అయితే దేవతలు మాటిమాటికి ఆమె చేతనున్న పాత్రని సురపానంతో నింపి ఆమెను మధురోన్మత్తురాలిని ఎందుకు చేశారు అని ప్రశ్నించాడు శుకుడు. వ్యాసుడు నవ్వి, అదే నాయన మాయ అంటే. సృష్టిలోని ప్రతి అణువు ఆ తల్లి ప్రతిరూపమే. అమృతము ఆవిడే, హాలాహలము ఆవిడే. తాను సృష్టించిన అమృతాన్ని అమరుల అంశరూపంతో స్వీకరించినట్లే హాలాహలాన్ని తన శరీరార్ధ భాగమైన ఈశ్వరుని రూపంలో సేవించింది. అలాగే దానవుల కోసం సృష్టించబడిన సురను వాళ్ళకి దక్కకుండా తానే పానం చేసి వారిని బలహీనులను గావించి సంహారం పేరిట తనలో లీనం చేసుకుంది. అసుర సంహారం అంటే ఆకార రూపాల్లో కనిపించే దానవ సంహారం కాదు, జీవులలో ఉన్న దుర్గుణాలను సంహరించడం, బుద్ధి జీవులను బుద్ధి జ్ఞానవంతులుగా మార్చడం. అమృతము హాలాహలము పక్కపక్కనే ఉంచితే బుద్ధిమంతులు ఎవరైనా సరే అమృతాన్ని స్వీకరిస్తారు కదా. అలాంటి బుద్ధిజీవి హాలాహలప్రాయమైన సురాపానం చేయడం తప్పు కదా. అది నిరూపించడానికే, సురాపానంలో ఉన్న మదోన్మత్తను చాటడానికే ఆమె ఆ సమయాన సురాపానం చేసింది. దేవతల భ్రమే గాని నిజానికి ఆమె ఆ దుర్వ్యసనాన్ని ఉపసంహరించి తాను స్వీకరించింది. సుర కూడా ఆమె సృష్టియేనని, తన సృష్టిని తానే తనలో కలుపుకుందని గ్రహించలేకపోవటమే కదా మాయా అంటే అని చెప్పి చెప్తారు.
శుకుడు తల పంకించి అర్థమైంది, హితమైన దాన్ని మాత్రమే జీవుడు స్వీకరించాలని, విహితం కాని దాన్ని విసర్జించాలని కదా దాని అంతరార్థం. విహితము హితము రెండూ ఆ తల్లే అని గుర్తించడమే కదా విద్య. నా అవిద్య నేటితో తొలగిపోయింది, నాకు జ్ఞానోదయమందనుకుంటూ లేచి వెళ్ళిపోతాడు శుకుడు. వ్యాసుడు చెప్పింది శుకుడికి అర్థమైపోయి అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట. ఈ వ్యాసుల వారు అనుకుంటారు, కొడుకు ఏ స్నానానికో లేదా సంధ్యవాచుకోవడానికో ఎక్కడికో వెళ్ళిపోయాడని చెప్పేసి అనుకొని చాలాసేపు కొడుకు కోసం చూస్తూ ఉంటారు. కానీ ఆ శుకుడు అలా వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఇంక అసలు తండ్రి ముఖం చూడలేదు. ఏమయ్యాడో ఎక్కడికి వెళ్ళాడో అతను చూసిన వారు ఎవ్వరూ లేరు. ఈ శుకుని కోసం చాలా రోజులు ఎదురు చూసి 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 నిరాశ చెంది వ్యాసుడు కొడుకు మీద బెంగతో ఇక చిక్కి శల్యమే చాలా బక్కగైపోయి అంతా తిరుగుతూ ఉంటారనమాట. శుక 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 ఎక్కడున్నావు అని చెప్పేసి ఇక కుమారుడిని గాలిస్తూ ఉంటారు. అలా తిరిగి తిరిగి చివరికి కాశీ క్షేత్రానికి చేరుకుంటారు ఆయన. అతడు కాశీపట్టణానికి చేరే సమయానికి రాత్రి వేళ అయిపోతుంది. రాత్రి వేళ మించిపోతుంది అనమాట. అపరాహ్న సమయం అవుతుంది. వ్యాసుడు అలా తిరిగేసరికల్లా బాగా నీరసంతో ఉంటాడు. ఆకలితో ఉండటం చేత కడుపు పట్టుకొని భవతి భిక్షాందేహం అంటే కాశీపట్టణం అంతా కూడా తిరుగుతాడనమాట. ఎక్కడ తిరిగినా ఎంత తిరిగినా అతనికి మాత్రం ఆకలి అవుతుంది. భిక్ష వేయడానికి ఎవ్వరూ ఉండరనమాట. చాలా ఆకలి అవుతూ ఉంటుంది. ఇంకా ఆయనకి వ్యాసుడికి చాలా కోపం వచ్చేసి అమ్మవారిని అనేస్తున్నారు. ఏమంటున్నారు? విశాలాక్షి, నువ్వు అన్నపూర్ణ మాతవి అని పేరు తెచ్చుకున్నావే కానీ నా కడుపుకి ఒక మెతుకు అన్నం కూడా పెట్టించలేకపోయావు, ఇప్పించలేకపోయావు, నాకెవరు భిక్ష వేయలేదు, నువ్వు అమ్మవా, నువ్వు జగన్మాతవా, నీకు కడుపు బాధ నీకెలా తెలుస్తుంది, నువ్వు కార్తికేయుణ్ణి కుమారస్వామిని కడుపును కన్నావా, వినాయకుడిని కన్నావా, మట్టి బొమ్మ ద్వారా గణేశుడు వచ్చాడు, రెల్లుగడ్డుల్లో షణ్ముఖుడు వచ్చాడు, నీకు పుత్రవాత్సల్యం తెలీదు, కన్న ప్రేమ తెలీదు, అవి ఎలా ఉంటాయో తెలిస్తే నువ్వు ఇలా బిడ్డని దూరం చేయవు అని చెప్పేసి ఆకలితో ఉండేసరికల్లా, అంటే ఆకలితో ఉంటే బుర్ర పనిచేయదు కదా, ఇంకా కోపం వచ్చేసి నా మాటలు అనేస్తున్నాడు అమ్మవారికి. ఇంకా అమ్మ చూసి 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 చాలా కోపం వచ్చేసి ఇంకా వ్యాసుని శపించేస్తుంది. ఏమని? నువ్వు ఈ కాశీక్షేత్రాన్ని వదిలి ఇప్పుడే వెళ్ళిపోవాలి, నువ్వు ఇలా వెళ్ళలేదనుకో నీకున్నటువంటి జ్ఞానం మొత్తాన్ని నేను తీసేస్తాను అని అంటది. అప్పుడు వ్యాసుడికి కళ్ళు తెరుచుకొని, అమ్మా నేను చేసింది తప్పు, నన్ను క్షమించు అని చెప్పేసి చాలా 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 బాధపడిపోతాడనమాట వ్యాసుడు. నన్ను తప్పైందమ్మా, నన్ను క్షమించు అని. అప్పుడు వ్యాసుడి యొక్క బాధకి ఆలకించి శివపార్వతులు ఇద్దరు కూడా ప్రత్యక్షమవుతారు. అప్పుడు వాళ్ళిద్దరు అంటారు, శివుడు అంటాడు, ఏమయ్యా వ్యాస, సంసారం మోహం మోక్షబంధం కారణమనే కదా నువ్వు వివాహాన్ని వర్జించి కొడుకును మాత్రం ప్రసాదించమని మమ్మల్ని అడిగావు. మరి కొడుకో కొడుకో అంటూ ఇప్పుడు బాధపడతావేంటి? ఆ కొడుకును నువ్వేమన్నా కన్నావా అని శివుడు అంటాడనమాట. వ్యాసుడు దానికి తలదించేసుకుంటాడు. అంటే వ్యాసుల వారు కూడా మాయని అధిగమించలేకపోయారు. ఎంతటి వారికైనా ఈ మాయను జయించడం అసాధ్యం అని చెప్పి చెప్తున్నారు. అది తెలిసి కూడా నీవు జగన్మాతను దూషించి కాశీక్షేత్ర నివాస అర్హత కోల్పోయావు. సరే, ఏది జరిగినా మన మంచికే కదా. అప్పుడు మళ్ళీ శివుడు అంటున్నారు, ఇది నీ మంచికే జరిగింది. నీ వల్ల ఈ భరత ఖండమున ఒక గొప్ప వంశం వర్ధిల్లుతుంది. ఆ వంశ చరిత్రను నువ్వు గ్రంథస్థం చెయ్యి. మహాభారతం అను పేరు ఆ గ్రంథం చిరకీర్తిని సంపాదిస్తుంది మహాభారతం అన్న పేరుతో. కాశీ నీకు దూరమైనా నీకు నా కైలాస శిఖరమునందు నివాస అర్హత కల్పిస్తున్నాను. నా అంశామూర్తి అయిన శిలా ప్రతిమ కాశీ విద్యాపీఠమునందు ప్రతిష్ఠించబడి భావితరాల విద్యార్జన పరులకు మార్గదర్శకమవుతుంది అన్నట్లు నీ కుమారుడు శుకుడు కైలాసమునకు చేరి మా సన్నిధానమున నిత్య తపోధనుడై విలసిల్లుతున్నాడులే. భరత వంశము నీ రాకకై ఎదురు చూస్తున్నది. నీ కర్తవ్యమును నిమిత్త మాత్రుడివై నిర్వర్తించు అని ఉపదేశించాడు పరమేశ్వరుడు. అంతట వ్యాసుడు భక్తితో విశాలాక్షి విశ్వేశ్వరులను నమస్కరించి వారి దివ్య ఆశీస్సులు పొంది కాశీక్షేత్రమును వదిలిపెట్టి హస్తినాపురం దిశగా ప్రయాణమయ్యాడు. ఆ తర్వాత వ్యాసుల వారు హస్తినాపురానికి వెళ్ళిన తర్వాత కురువంశం ఎలా ప్రారంభమైంది, కురుక్షేత్ర సంగ్రామం, సర్పయాగం ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. అంటే మహాభారతం కూడా మొత్తాన్ని కూడా వ్యాసుల వారు రచిస్తారనమాట. లాస్ట్కి ఆస్తికునికి ఇచ్చిన మాట కోసం సర్పయాగాన్ని జన్మేజయుడు ఆపేస్తాడు కదా. ఆ సర్పయాగం మధ్యలో ఆగిపోయినందువల్ల తన పితృవులకి అందరికీ కూడా ఈ యాగదోషం వస్తుందేమని చెప్పేసి జనమేజయుడు బాధపడిపోతూ ఉంటాడు. ఆ సమయాన కురువంశకర్త వేదవ్యాసుడు అక్కడికి వస్తాడు. మరి ఇట్లా అడుగుతారు, మరి ఇది యజ్ఞం మధ్యలో ఆగిపోయింది, నా పితామహులకి యాగదోషం వర్తిస్తుందని భయపడుతున్నాను అని చెప్పేసి, మరి నాకు వీరమరణం కాలేదు కదా, పాము కాటు చేత మరణించారు కదా, అందుచేత అతనికి సద్గతులు లభించవేమని చెప్పి నేను బాధపడుతున్నాను, భయపడుతున్నాను అని చెప్పేసి వ్యాసుల వారితో అంటాడనమాట. అప్పుడు ఆయన నీ ఆందోళనకు ఉపశమనం చేయడానికి మోక్షప్రదమైనది అయిన దేవి భాగవతాన్ని పురాణ శ్రవణం చెయ్యి, ఆ పురాణాన్ని నేను వినిపిస్తాను, దాని చేత నీ మనస్సు శాంతి చెందుతుంది, అప్పుడు నీ తండ్రికి సద్గతులు కలుగుతాయని కలగాలని సంకల్పించి మనం దేవి యజ్ఞాన్ని చేద్దాము, ఆ యజ్ఞ ఫలం చేత నీ తండ్రికి ఉత్తమ లోక ప్రాప్తి లభిస్తుంది అని చెప్పేసి చెప్తారు. అప్పుడు ఆయన అడుగుతారు, లోకంలో త్రిమూర్తులతో కలిపి 33 కోట్ల మంది దేవతలు ఉన్నారు కదా, వీళ్ళందరినీ వదిలిపెట్టేసి మీరు దేవీ యజ్ఞాన్ని ఎందుకు చేయాలని చెప్పి అడిగారు, ఎందుకు చేయాలని చెప్తున్నారు అని చెప్పేసి ఈ జనమేజయుడు వ్యాసుని అడుగుతారనమాట. వ్యాసుడు అప్పుడు చక్కని ప్రశ్న వేసావు, మంచి ప్రశ్న అడిగావు, దేవి మహత్యమును దేవి యజ్ఞ ప్రాశస్త్యమును చెబుతాను, శ్రద్ధగా విను అని చెప్పేసి చెప్తున్నారు. మరి దేవి యజ్ఞం గురించి రేపటి రోజున తెలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. శివార్పణం. మీ జీవని. స్వస్తి.